2వ తేదీ మంగళవారం సాయంత్రం 6 గంటల సమయంలో కాకినాడలో రూరల్లో లారీలో వెళ్తున్నటువంటి చీరలు, బొట్టు బిళ్ళలు, డూప్లికేట్ ఈవీఎంలు, అంటే బటన్ నొక్కితే లైట్లు వెలిగేటువంటి డూప్లికేట్ ఈవీఎంలు వెళ్తూ ఉంటే అక్కడ ప్రచారం చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు తుమ్మలపల్లి నారాయణరావు గారు, మిగతా పార్టీ కార్యకర్తలు వీళ్ళందరూ కూడా పట్టుకోవడం జరిగింది. అయితే ఆ పట్టుకున్న తర్వాత సివిజిల్కి ఫిర్యాదు చేయటం, సివిజిల్ ఫిర్యాదు చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆర్ఓ ఎవరైతే ఉన్నారో I Kishore అనేటువంటి అక్కడ రావటం, అక్కడ ఉన్న తర్వాత ఈ లోపల సివిజిల్కి ఎప్పుడైతే ఫిర్యాదు వెళ్ళిందో వెంటనే ఒక 80 మంది వైసీపీ కార్యకర్తలు, గూండాలు ఎవరైతే ఉన్నారో అక్కడ రావటం, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద కర్రలతో రాళ్లతో దాడి చేయడం జరిగింది. ఇది చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి. అంటే ఎన్నికలకు సంబంధించినటువంటి అక్రమ మార్గాల ద్వారా నగదు కానీ, లేకపోతే బహుమతులు కానీ, లేకపోతే ఓటర్లను ప్రలోభ పెట్టేటువంటి ఏవైతే అంశాలు ఉన్నాయో వీటిని తీసుకొని వెళ్ళేటప్పుడు కనుక ఎవరన్నా పట్టుకుంటే అధికారులు మరి ఏం జరిగిందనే తెలియాలి అధికారులతో. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆర్ఓ చెప్పేసిన తర్వాత ఆ వెహికల్ ఏదైతే చూసి దాన్ని సీజ్ చేయకుండా వదిలేయడం జరిగింది. ఇలా జరిగితే, ఇప్పుడే ఇలా జరుగుతూ ఉంటే ఇప్పటికే జనాల్లో ఒక నమ్మకం వచ్చేసింది, అన్ని వైకాపా సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు పూర్తయినాయి, ఓటర్ల కొనుగోలు దగ్గర నుంచి, ఓటర్ల ప్రలోభ పెట్టే దగ్గర నుంచి, ఓటర్ల భయభ్రాంతుల దగ్గర నుంచి అన్ని అస్త్రాలు రెడీ చేసుకున్నటువంటి పరిస్థితి జరిగింది. ఈ ప్రక్రియలో భాగంగా అధికారులు ఎవరైతే ఇప్పటికి కూడా వాళ్ళ తాపేదారులుగా ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇంకా తన చేతి కింద వాడుకునేటువంటి ప్రక్రియ కొనసాగుతుందనేది తేటతెల్లమైనటువంటి విషయం మొన్న కాకినాడ సంఘటనతో. ఎన్నికలు సవ్యంగా జరుగుతాయి, పారదర్శకంగా జరుగుతాయి అనేటువంటి పరిస్థితి మాకు నమ్మకం కోల్పోతున్నటువంటి స్థితి కనపడతా ఉంది. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రజాస్వామ్య పరిరక్షణకి ఎక్కువ మోతాదులో ఇబ్బందులు కలిగేటువంటి వాతావరణం కనపడతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం అధికారులను ఏ విధంగా అయితే వైకాపా కార్యకర్తల్లా వాడుకుంటుందో ఆ యొక్క అధికారుల మీద ఇప్పటికే ఎన్నికల కమిషన్కి పదే పదే ఫిర్యాదు చేయడం జరుగుతూ ఉంది, మేము తీసుకెళ్ళడం కూడా జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని ఈ రకంగా ఉన్నట్లయితే అటువంటి సందర్భాలు వచ్చేలేకనైతే ఎలక్షన్ కమిషను ఏదైతే అధికారుల మీద ఇప్పటికే చర్యలు తీసుకుందో అటువంటి ప్రక్రియ మళ్ళీ వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు దగ్గుబాటి పురంధేశ్వరి గారి యొక్క ఆలోచన సరళి ప్రకారం ఈ రాష్ట్రంలో ఎన్నికలు పకడ్బందీగా జరగాలనేటువంటి ఆలోచన కేంద్రంలో ఉన్నటువంటి ఎన్నికల కమిషన్ తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం ఆంధ్రప్రదేశ్ యొక్క ఎన్నికల సంఘం తీసుకున్నటువంటి ప్రతి ఒక్క అడుగుకి మేము సహకరిస్తూ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనేటువంటి లక్ష్యంతో వెళ్తున్నటువంటి ఈ ఫెయిర్ అండ్ ఫ్రీ ఎలక్షన్స్ ఏవైతున్నాయో వీటిని సక్రమంగా జరపడం కోసం ఇప్పటికే కొంతమంది ఎన్నిక అధికారుల మీద ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదులు ఇవ్వటం, వారు చర్యలు తీసుకోవడం కూడా జరిగింది. ఇంకా కొంతమంది మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది కూడా తగు సమయంలో చర్యలు తీసుకుంటారని భావిస్తూ.